ప్రభువైన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదవ వచనము. ఆయన రక్షణ వస్త్రములు నాకు ధరింపచేసెను. ఆయన రక్షణ వస్త్రములు నాకు ధరింప చేసి ఉన్నాడు. ఆయన నీతి అనే పైబట్టను ధరింపచేసి ఉన్నాడు. నీతి అనే పైబట్టను ధరింపచేసి ఉన్నాడు. చూడండి, ఆయన రక్షణ వస్త్రము ఇవ్వడానికి తనకి ఖర్చు అయింది, వెల చెల్లించవలసి ఉన్నది. వెల చెల్లించి తన ప్రభావాన్ని మన మీద రక్షణ అని వస్త్రాన్ని కప్పాడు. ఈ రక్షణ వస్త్రము ఎలా వచ్చింది అంటే ఆయనకి ఖర్చు బహు చాలా అయింది. తన కుమారుణ్ణి సిలువ ఎక్కవలసి వచ్చింది, విమోచన జరగవలసి వచ్చింది. తన కుమారుణ్ణి సిలువ ఎక్కించి ఆ సిలువలో ఆ రక్తము కార్చిన చుక్కలు పాప పరిహారార్థ బలిగా సిలువ మీద ఆయన చేసిన త్యాగము, బలియాగము మనల్ని కాపాడుకున్నది. మనల్ని రక్షించబడి ఉన్నాము. రక్షణ వస్త్రం మనకి ఇవ్వడానికి తన త్యాగం చేయవలసి వచ్చింది. ఆయన సంకల్పము, ఆలోచన, బలము మనకి ఇవ్వాలని ఆశ కలిగి మనతో ప్రేమపూర్వకంగా తాను రక్షణ వస్త్రం ఇవ్వడానికి ఖర్చు పెట్టవలసి వచ్చింది. అది మనం ఈరోజు ఉచితముగా పొందవలసిన భాగ్యము. గొప్ప భాగ్యం ఏంటంటే ఉచితంగా ఈ సువార్త వ్యాప్తి చెందుతుంది. ఈ ఉచితమైన సువార్తలో ఆయన ఉచితంగా ప్రాణం పెట్టి, నాయన మీరు రక్షించబడండి అని రక్షణ వస్త్రాన్ని అందించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. విధేయత కలిగి జీవిస్తే చాలు. విధేయత కలిగి జీవిస్తే నెమ్మది వస్తుంది. విధేయత నెమ్మది కలిగి జీవిస్తే ప్రేమపూర్వకమైన ఆశీర్వాదము మీ చుట్టూ ఉంటాయి, మీ కుటుంబంకి ఉంటాయి, ఆశీస్సులు, దైవాశీస్సులు మీకుంటాయి. ప్రేమపూర్వకమైన మనస్తత్వం మీకుంటుంది. ఆ మనస్సు అందరినీ దయా గుణం జీవిస్తుంది. దీనత్వంలో ప్రయాణం చేస్తారు. రక్షణ పొందుకున్న వ్యక్తి గుణగణాలు ఏంటంటే దీనత్వంలో ప్రయాణిస్తారు, దైవ ఆశీస్సులు ఉంటాయి, దేవుని ప్రేమ హృదయం.